నంద్యాల జిల్లా అటవీ అధికారి వినీత్ కుమార్ ఐఎఫ్ఎస్ వారి ఆదేశాల మేరకు 18వ తేదీన బండి ఆత్మకూర్ ఫారెస్ట్ ఆఫీసర్ జెడ్.నాసిర్ ఝూ వారి ఆధ్వర్యంలో బండి ఆత్మకూర్ రేంజ్ సిబ్బందితో కలిసి వారు ఎన్ఆర్ కుంట నార్త్ బీటులోని బాలయ్యకుంట ప్రదేశం కంపార్ట్మెంట్ నెంబర్ 606 నందు నంద్యాల డిఎఫ్ఓ గారి సమాచారము సూచన మేరకు గాలింపు చర్యలు చేపట్టగా ఐదుగురు వ్యక్తులు అనుమానాస్పదంగా సంచరించుచుండగా ఎఫ్ఆర్ఓ బండి ఆత్మకూరు వారు మరియు వారి సిబ్బంది చాకచక్యంగా వారిని చుట్టుముట్టి వారిని ఆధీనంలోకి తీసుకోవడం జరిగింది. వారి వద్ద నుంచి 4 నాటు తుపాకులు, 9 రవ్వలు, 2 కత్తులు, గన్ పౌడర్ జప్తు చేసి అరెస్టు చేశారు. ముద్దాయిలను కోర్టుకు హాజరుపరుస్తామని బండి ఆత్మకూర్ రేంజ్ అధికారి తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఎవరైనా గానీ అనుమతులు లేకుండా అడవిలోనికి అక్రమంగా ప్రవేశించి అటవీ జంతువులను వేటాడడం కానీ, వాటికి హాని కలిగే విధంగా ఉచ్చులు వేయడం కానీ, మారణాయుధాలతో దాడి చేసిన ఉపేక్షించేది లేదని, అట్టి చర్యలను తీవ్ర నేరంగా పరిగణిస్తూ నేరస్తులు ఎటువంటి వారైనా వారిపై కేసులు నమోదు చేసి చట్టపరంగా చర్యలు తీసుకుని రిమాండ్కు పంపిస్తామని తెలిపారు.
18 తేదీ నారాయణపురం గ్రామం నుండి బయలుదేరే వాళ్ళు అడవిలో బాలయ్యకుంట ప్రదేశానికి
ఏ place sir?
Balayyakunta GVM wild life sanctuary Nagarjuna Sagar tiger reserve లో ప్రవేశించినారు. 606 compartment Narapareddykunta north beat Narapareddykunta section Bandi Atmakur range లో తుపాకులతో వేటాడడానికి వెళ్ళినారని చెప్పి సమాచారము మన district forest officer Vineet Kumar IFS గారి సమాచారం మేరకు మేము నా రేంజ్ ఆఫీస్ సిబ్బంది మరియు మొబైల్ పార్టీ డిఆర్ఓ నాగేందర్ నాయక్ వారి స్టాఫ్ అందరు కలిసి గవర్నమెంట్ జీప్లో బండి ఆత్మకూరు నుండి బయలుదేరి ఆ ప్రదేశంకు చేరుకున్నాం.
ఇప్పుడు 18వ తేదీన చేరుకున్నారు సార్.
18 తేదీ మధ్యాహ్నము కల్లా మనము ఆడ చేరుకున్నాం.
జీప్లు ఒక చోట పెట్టేసి నిదానంగా నడుచుకుంటా మన జనరల్ వాళ్ళు నీళ్ళ ప్రదేశం ఎక్కడ ఉంటాయి, జంతువులు ఆడనే తిరుగుతాయనే ఉద్దేశంతో వాళ్ళు పోయింటారని మాకు సమాచారము. నిదానంగా నడుచుకుంటా పోతూనే ఉన్నాము. అంతలో వాళ్ళని గమనించినాము. వాళ్ళ తుపాకులు పెట్టుకొని తుపాకులతో వాళ్ళు నాలుగు సైడ్ 4 సైడ్స్ చూసుకుంటూనే ఉన్నారు కూర్చొని. ఇంకా మేము శబ్దం వినకుండా సైలెంట్గా వాళ్ళని చుట్టుముట్టి పట్టుకోవడానికి జస్ట్ పోయినాము. వాళ్ళు మమ్మల్ని గమనించినారు, గమనించి పారిపోవడానికి ప్రయత్నం చేసినారు. కానీ అందరు కలిసి పట్టుకున్నాం అందరిని. వాళ్ళని విచారించగా వాళ్ళు వాళ్ళ పేర్లు, వాళ్ళు ఏ ఉద్దేశంతో వచ్చినారు అనేది చెప్పడం జరిగింది. దాంట్లో నలుగురు కాడ తుపాకులు ఉన్నాయి. అంటే మొదటి ముద్దాయి, రెండో ముద్దాయి, మూడో ముద్దాయి, ఐదో ముద్దాయి కాడ తుపాకీ, నాటు తుపాకీ మరియు మందుగుండు సామాగ్రి అంతా ఉండేది వాళ్ళ కాడ. ఈ పఠాన్ పెద్ద మౌలాలి అతని కాడ 2 కత్తులు ఉన్నాయి. అంటే ఏమైనా జీవం పడితే వాళ్ళు ఏమైనా కోయాలని, ఆడనే కోయాలని ఆ ఉద్దేశంతో వీళ్ళు పోయినారు. మాకు టైంలీ ఇన్ఫర్మేషన్ రావడం వల్ల మేము ఇమీడియట్గా దాన్ని మనము కాపాడగలము, అడవి జంతువులని కాపాడగలము. ఈ సందర్భంగా నేను ఈ గ్రామంలో అంటే బండి ఆత్మకూరు మండలంలో అటవీ సమీప గ్రామంలో ఎవరైనా కానీ అనుమతులు లేకుండా అడవిలోనికి అక్రమంగా ప్రవేశించి అటవీ జంతువులను వేటాడడం కానీ వాటికి హాని కలిగే విధంగా ఉచ్చులు పెట్టడం కానీ మరణ ఆయుధాలతో దాడి చేసినా ఉపేక్షించేది లేదని అన్ని చట్టపర్య తీసుకొని వాళ్ళకు కఠినంగా శిక్ష పడేటట్టు ఆర్మ్స్ యాక్ట్ కింద మ్యాక్సిమం పనిష్మెంటు అంటే 7 ఏళ్ళు, ఖచ్చితంగా 7 ఏళ్ళు పడుతుంది ఆర్మ్స్ యాక్ట్ శిక్ష. కరెక్ట్ మనం ప్రూవ్ చేసుకుంటే వాళ్ళు వచ్చినారని మనం కోర్టులో మినిమం 7 ఏళ్ళ అని జైలు శిక్ష ఉంది వాళ్ళకు, మ్యాక్సిమం లైఫ్ ఇంప్రిజన్మెంట్. అందరికీ నా డిపార్ట్మెంట్ నుంచి మా విన్నపం ఏమంటే ఎవరన్నా ప్రతి ఒక్కరూ గ్రామస్తులు కానీ ఎవరన్నా కానీ ఇటువంటి ఆలోచనలు ఉండే వ్యక్తులకు వాళ్ళని చెప్పి వాళ్ళని ఇటువంటి అంటే జంతువులని వేటాడకుండా వాళ్ళని నచ్చ చెప్పి వాళ్ళని కరెక్ట్ మార్గంలో తేవడానికి ప్రయత్నించేది మా మేలు అయితే మేము కోరుకుంటున్నాం ప్రజలకు. అటువంటి ఏదైనా మీకు నేరం జరిగే ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఏదన్నా తెలిస్తే గ్రామ పెద్దలు కానీ, గ్రామస్తులు కానీ, మా రేంజ్ ఆఫీస్ అంటే నా నంబరు 9885509574. ఈ నంబరుకు ఎప్పుడన్నా ఫోన్ చేయొచ్చు. మేము ఇమీడియట్గా మేము దాని మీద చర్యలు తీసుకుంటాం.